కొండపల్లి కొండలరావు గారు, కొండపల్లి శ్రీనివాసరావు గారు, అప్పలనాయుడు గారు. వీరితో జాయిన్ అయిన ముఖ్య నాయకుల్ని కూడా సార్ స్పీచ్ తర్వాత అందరినీ కూడా పిలిచి కండువా వేస్తారు. ఇప్పుడు పెదకూరపాడు నుంచి ఎంవీవీఎస్ వరప్రసాద్ గారు, కంచేటి సాయిబాబు గారు, దండా నాగేంద్ర గారు.
తణుకు నుంచి గురు అప్పారావు గారు, శ్రీ కన్యా సూర్యనారాయణ గారు. ఆర్కే అదే పదిహేను పదిహేను మంది ఉన్నారు లాస్ట్ మెయిన్. దయ ఉంచి కూర్చోండి ప్లీజ్. రావట్లేదు మీడియా, రావట్లేదు కెమెరా, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి అమ్మా, ప్లీజ్ కనపడలే మనకి మీడియా, ప్లీజ్ ప్లీజ్ తల్లి, అమ్మా ప్లీజ్ తమ్ముడు ప్లీజ్. దయ ఉంచి మీడియా వారికి స్టేజ్కి మధ్యలో ఉంచకండి ప్లీజ్ అన్న. ఇప్పుడు ఈ అద్భుతమైన కార్యక్రమం గురించి ఐదు నిమిషాలు మాట్లాడాల్సిందిగా మన రాష్ట్ర అధ్యక్షులు.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, జీవి ఆంజనేయులు గారు, కొమ్మలపాటి శ్రీధర్ గారు, రాధాకృష్ణ గారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, రెడ్డి అనంతలక్ష్మి గారు, అనగాని సత్యప్రసాద్ గారు, ఆనందరావు గారు, మందలపు రవి గారు, కొండపల్లి అప్పలనాయుడు గారు, సత్యానందం గారు, స్వామిదాస్ గారు, పాతర్ల రమేష్ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు. అదే మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మీరు చూస్తే తణుకు నుంచి గుర్రు అప్పారావు, కడియాల సూర్యనారాయణ, వీళ్ళు కాకుండా ముఖ్యమైన నాయకులు చాలామంది బడుగు బలహీన వర్గాల నుంచి పార్టీలు చేరుతున్నారు. వారందరికీ సాదరంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాను.
అమలాపురం నుంచి సత్యశ్రీ గారు, మాజీ ఎంపీ ఐతాబత్తుల బుచ్చి మహేశ్వరరావు గారి కుమార్తె, వారి హస్బెండ్ కూడా ఐఏఎస్ ఆఫీసరు. వారు కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీలోకి వచ్చారు. వారికి వారి అనుయాయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలకు స్వాగతం పలుకుతున్నాను. ఇంకో పక్క గజపతి నగరం కొండపల్లి కొండలరావు, ఆయన కుమారుడు కొండపల్లి శ్రీనివాసరావు వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. వాళ్ళ తండ్రి కూడా అక్కడ ఎంపీగా పనిచేశారు. కొన్ని కారణాల వల్ల పార్టీ విడి పార్టీ నుంచి బయటపోయి మళ్ళీ పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో మాతృ సంస్థకు వచ్చారు. వారికి కూడా మనస్ఫూర్తిగా పార్టీ తరపున స్వాగతం పలుకుతున్నాను. ఇకపోతే పెదకూరపాడు, ఇక్కడే ఎన్వివిఎస్ వరప్రసాద్ గారు, కంచేటి సాయిబాబు గారు, దండా నాగేంద్ర గారు, వీళ్ళందరినీ చూస్తే ఓసారి బాధ ఆవేదన కూడా కలుగుతుంది. ఎవరైనా సరే ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని ఎత్తి చూపిస్తే అపోజిషన్ పార్టీనే కాదు సొంత పార్టీ కూడా లెక్క పెట్టుకోకుండా కడాన జైల్లో పెట్టేస్తారు తమ్ముళ్ళు. అదే జరిగింది ఇప్పుడు సాయి సాయిబాబు విషయంలో. అక్కడ నేను చూశాను, పేపర్లో కూడా చూశాం, కృష్ణానదికి అడ్డంగా రోడ్డు వేసాడు ఆ పెద్ద బ్రహ్మాండమైన ఎమ్మెల్యే ఆయన. ఆయనకి సన్మానం చేయాలి మనందరం కలిసి, ఎందుకంటే ఎవడు ధైర్యం చేయడు. నదికి అడ్డ మధ్యలో రోడ్డు వేస్తే మామూలుగా రోడ్లు వేయలేకపోతున్నాం, కానీ ఇసుక మాఫియా నదికి అడ్డంగానే రోడ్డు వేసి చూశారు కదా, బ్రహ్మాండంగా వేశాడు. ఆయనకి ఇవ్వాలి బిరుదు ఇవ్వాలి, ఇప్పుడు మనం పెద్ద బిరుదు ఇవ్వాలి, సన్మానం చేయాలి అలాంటి ఎమ్మెల్యే. ఇంకా ఆయన మార్చలా, ఎప్పుడు మారుస్తాడో నాకు తెలియదు. అంటే ముఖ్యమంత్రికి బినామీ ఆయన. మొత్తం రెండు జిల్లాల్లో ఇసుక మొత్తం లావాదేవీలు ఆయనే చూశాడు. ఆ విషయం చాలాసార్లు చెప్పాం. పాపం ఈ సాయిబాబు, నాగేంద్ర వీళ్ళు ఎదురు తిరిగారు, మాట్లాడారు, ఏదైనా కావచ్చు కానీ మాట్లాడారు. మాట్లాడితే ఇద్దరి పైన లిక్కర్ కేసు పెట్టేశారు. కర్ణాటక నుంచి ఏదో తమ తెలంగాణ నుంచి లిక్కర్ తెచ్చినట్టు. ఇంకో పక్కన అక్కడనే మీరు చూస్తే చాలా కేసులు ఎస్సీ ఎస్టీ యాక్ట్లు పెట్టి కడాను ఎనభై పీడీ యాక్ట్ పెట్టి ఎనభై మూడు రోజులు జైల్లో పెట్టేశారు.
ఏం తమ్ముళ్ళు, గొప్పోడే కదా ఇతను, ముఖ్యమంత్రిని మెచ్చుకోవాలి కదా మనం. అంటే ఇసుక దందా చేస్తా ఉంటే ఇసుక దందా చేశారని చెప్పితే కాదు, వినకపోతే పోరాడితే కడాని ఈ పోలీసులు కలెక్టర్ కూడా పీడీ యాక్ట్ పెట్టి ఎనభై మూడు రోజులు పెడితే కడాన కోర్టు కరుణించి బెయిల్ ఇచ్చింది. కానీ లేకుంటే శాశ్వతంగా జైల్లో పెట్టేయాలనుకున్నారు పాపం అతన్ని. అదే మరిగా నాగేంద్రని కూడా లిక్కర్ కేసు పెట్టారు, ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పెట్టారు. కడాన ఒకటో రెండు రోజులు జైలు పోయాడు అనుకుంటాను, రెండు నాలుగు రోజులు మూడు రోజులు ఉన్నాడు. కడాన బెయిల్ వచ్చింది. బెయిల్ రాకపోతే ఆ కోర్టులో కానీ రాకపోయింటే ఆయన కూడా జైల్లోనే ఉండేవాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇంత అరాచకం చేపించిన ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అర్హుడా అని మిమ్మల్ని అడుగుతున్నా.